హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కొత్త మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్ క్రాంతి ఒకరి కంగారుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. రుద్రాణి, నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరిద్దరు ఒకరినొకరు చూసుకుంటారేంటి? మీకు తెలుసా సురేష్ గారు నన్ను ఎక్కడ చూశారో తెలిస్తే చెప్పండిరా, నేను ఆలోచించి చించి తల బద్దలై అవుతుంది. విక్రమ్, మాకు తెలీదు, తెలిస్తే చెప్తాం కదా అని అంటాడు కంగారుగా, కంగారుని కనపడనీయకుండా. రుద్రాణి, నిజంగానా? విక్రమ్, ఆ నిజమే. రుద్రాణి, కానీ అని అనబోతుంటే విక్రమ్, అవునే నీతో సురేష్ లాస్ట్లో ఏదో చెప్పాడు అని అన్నావుగా, అదేంటో చెప్పగలవా అని అంటాడు టాపిక్ డైవర్ట్ చేయడానికి. రుద్రాణి, ఆ అన్నాడు అని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. విక్రమ్ క్రాంతి ఇద్దరు సైగ చేసుకుంటారు. రుద్రాణి, అది పాప పాప అని ఇంకా ఏదో అన్నాడు రా, కానీ ఆ సెకండ్ వర్డ్ నాకు అర్థం అవ్వట్లేదురా ఎంత ఆలోచించినా. క్రాంతి, సరే నీకు గుర్తొచ్చినప్పుడే చెప్పు బంగారం. రుద్రాణి కాఫీ చెప్పడంతో ప్యూన్ వచ్చి కాఫీ పెట్టేసి వెళ్తాడు. ముగ్గురు కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి, అవునరా మీరు ఇప్పుడు ఇంటికి వెళ్తున్నారా? క్రాంతి, అవును బంగారం, నువ్వు వస్తావా? రుద్రాణి, వస్తానురా, చాలా తలనొప్పిగా ఉంది. క్రాంతి, తలనొప్పి నా? టాబ్లెట్ వేసుకున్నావా? తీసుకురానా? రుద్రాణి, నువ్వు కంగారు పడకు, నేను టాబ్లెట్ వేసుకున్నా. క్రాంతి, సరే పద. ముగ్గురు లేచి వెళ్తుండగా క్రాంతి మొబైల్కి మెసేజ్ టోన్ వస్తుంది. అది చదివి ఇద్దరి వైపు చూసి, ఏదో ఎమర్జెన్సీ కేసు అంట, నేను వెళ్ళాలి, మీరు ఇంటికి వెళ్ళండి. విక్రమ్, ఏం కేసురా? క్రాంతి, నాకేం తెలుసు, అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది అని రుద్రాణి దగ్గర కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోతాడు. విక్రమ్ రుద్రాణి ఇద్దరు బయటికి వచ్చి ఇన్నోవా కారులో వెళ్తారు. అలా వెళ్తుండగా రుద్రానికి ఐస్ క్రీమ్ పార్లర్ కనిపిస్తుంది. రే కారు ఆ పార్లర్ వైపు పోనీవు. విక్రమ్ షాక్తో, ఇప్పుడే కదే తలనొప్పి అన్నా, అప్పుడే ఐస్ క్రీమా? రుద్రాణి, అబ్బా దానికి దీనికి సంబంధం లేదు, దేని దారి దానిదే, అయినా టాబ్లెట్ వేసుకున్నాగా ముందు పోనివ్వు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. విక్రమ్, అయినా సరే నేను తీసుకెళ్ళను. రుద్రాణి, ప్లీజ్ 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 అని క్యూట్గా అడుగుతుంది. విక్రమ్ సరే అని పార్లర్కి తీసుకెళ్ళాక ఇద్దరూ లోపలికి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చున్నాక బేరర్ వస్తాడు. చాక్లెట్ ఐస్ క్రీమ్ బటర్స్కాచ్ చెప్తాడు. బేరర్ తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోయాక ఇద్దరూ తింటుంటారు. అక్కడ వాళ్ళ పక్క టేబుల్లో కొంతమంది అమ్మాయిలు విక్రమ్ని చూసి చొంగకార్చుకుంటారు. అందులో ఒక అమ్మాయి, అబ్బా ఏమున్నాడే, నాకు ఇలాంటి వాడు దొరికితే లేచిపోయి మరీ పెళ్లి చేసుకునేదాన్ని. ఇంకో అమ్మాయి, నేనైతే నా ఆస్తి మొత్తం వాడి కాళ్ళ దగ్గర పెట్టి వాడికి దాసోహం అవుతాను. మూడో అమ్మాయి, కానీ ఏం లాభం, అతను తన లవర్తో వచ్చాడు అనుకుంటా అని ఒక నిట్టూర్పు విడుస్తుంది రుద్రాణి. ఆ అమ్మాయి అన్న మాట విని మనసులో తెగ మురిసిపోతూ ఆ అమ్మాయికి మనసులోనే దండేసి దండం పెట్టుకుంటుంది. అంత సీన్ లేదు, తన అందం ఎక్కడా, నా అందం ఎక్కడా, ఇప్పుడే అతన్ని నా వెంట తిప్పించుకుంటాను, చూస్తూ ఉండండి అని పొగరుగా లేచి వీళ్ళ టేబుల్ దగ్గరికి వస్తుంది. రుద్రాణి ఆ అమ్మాయిని మనసులోనే బండబూతులు తిట్టుకుంటుంది. ఆ అమ్మాయి వీళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చొని విక్రమ్ని చూసి హాయ్, I am Maithili అని చెప్తుంది. కానీ విక్రమ్ తనని పట్టించుకోకుండా తన ఫోన్ చూసుకుంటూ తన పనిలో తాను ఉంటాడు. అది చూసిన రుద్రానికి నవ్వొస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటుంది. మైథిలి హలో అని విక్రమ్ని కలపడానికి చేయి ముందుకు పెడుతుంది. అప్పుడే విక్రమ్ తన వైపు చూస్తాడు, ఏంటి అన్నట్టు. మైథిలి మీరు నాకు బాగా నచ్చారు, I love you అని టేబుల్పై ఉన్న ఫ్లవర్ని తీసుకుని విక్రమ్కి ఇస్తుంది. విక్రమ్ ఆ ఫ్లవర్ని నవ్వుతూ తీసుకుంటాడు. రుద్రాణి ఫుల్ షాక్ అవుతుంది.